విత్తనాలు పోయినసారి వేసిందా?
వేసిన.
ఇక్కడ
ఆ?
కందులు కందులు పోసింటిమి, అది
సీతాఫలం ఓకే, ఇక్కడ
కందులు పోసినావు,
పోయింది.
లెఫ్ట్ సైడ్.
పత్తి వేసినావు కదా, ఎన్ని క్వింటాలు వచ్చింది?
పత్తి అది ఎకరా అవుతుందనో ఫిఫ్టీ అవుతుందో పన్నెండు క్వింటాలు
పన్నెండు క్వింటాలు వచ్చింది. నీకు మంచిగా అనిపించిందా?
వచ్చింది.
మంచిగా వండింది అనిపించిందా?
మంచిగా లే లే ఏం తుట్టి రా లే లే తుట్టి తుట్టి రాలే, ఏం తుట్టి రాలే.
లేకపోతే అంటే ఈ అమ్మాయి ఈయన ఇప్పించిన బండి అని చెప్పి ఈయన మీద కోపం గిన అవుతుందా? ఆ? ఆ, పన్నెండు కాదు, పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాలు అయింది తమ్ముడు.
లేదు సార్, మనకు అంతే, ఎందుకంటే మా ఇసుక భూమిలో.
ఇంకెక్కువైతుంది. ఆహా, ఇంకా మనం ఏంటంటే వేసే విధానాన్ని తర్వాత మన మందులు అంటే కింద మందులు వేస్తుంటాం కదా, పనికొచ్చే మందులు మాత్రం మనం వేద్దాం. డీలర్లు అనే వాళ్ళు ఏం చెప్తారు, అవి ఇవి పైసల కోసం చెప్తారు. నేను అది అన్నట్టు నీకు అవసరమైంది, అవసరం లేని వద్దే వద్దు. ఇప్పుడు నాతో కూడా అన్ని రకాలు ఉన్నాయి. సపోజ్ నీకు ఇవే కావాలి, ఒక రెండు రకాలు ఉంటే అన్ని ఇస్తా కదా, ఇవే వేయొచ్చు కదా. ఇంతసేపు కూర్చోబెట్టి నీకు పొలం ఎట్లాంటిది, ఆయన ఎప్పుడు వేసిండో ఓకే, నీ పొలం ఎట్లాంటిది మాట్లాడడానికి అంత లేదు కదా. ఇప్పుడు ఆయన వచ్చి సార్ వచ్చిండు, నా పొలం మంచి పొలం అంటున్నాడు. మంచి పొలంలో ఏ పొలం అర్థమైంది కదా. ఇప్పుడు ఆయనకి మంచి పొలంలో ఏ పొలం, ఆ పొలమే మనకు కావాల్సింది.
కాదు సార్, ఈ నేడు కందులేసిండు, పోయినాడు వేసిండు పత్తి.
ఉమ్.
కందులేస్తే మొత్తం చచ్చిపోయింది ఆయనదే.
ఉమ్. ఎవరు కందులు వేసిండు? వేరే కందులు వేసి ఉంటాడు, ఆయన వండించిన కందులు వేసి ఉంటాడు.
ఏ కందులు వేసిండు కానీ తర్వాత చచ్చిపోయింది.
అవునా కదా? నువ్వు వండించిన కందులు వేసుకొని ఉంటావు.
అయితే తర్వాత చచ్చిపోయింది. అదే మూడు నాలుగు మూడు నాలుగు సార్లు పత్తి పెట్టినాయి.
ఆ? నేనేమంటున్నానంటే మీరు వండించిన కందులు మొలుస్తాయి, మొత్తం వస్తుంది, క్రాప్ వచ్చే వరకు దెబ్బతింటది. ఎందుకు?
ఇంత ఇంత ఉండగానే చచ్చిపోయింది.
ఆ, ఎందుకనంటే ఎందుకనంటే అంటే రీసెర్చ్ పవర్ దాంట్లో తక్కువ ఉంటుంది. కంపెనీ అనేది ఎందుకు పెడుతుంది అంటే దానికి పెరగడానికి, పంట రావడానికి పెడుతుంది ఎప్పుడే కానీ. అట్లాంటి కందులు మనం వేసుకుందాం. అర్థమైంది కదా? ఇప్పుడు నేను కూడా నా దగ్గర కూడా రేట్స్ ఎక్కువ ఉన్నాయి, కానీ నేను నేను రైతులకు తగ్గించిస్తున్నా, ఎక్కువ మొత్తంలో సేల్ చేయాలనే ఉద్దేశమే అంతే ఇక్కడ. అర్థమైంది కదా? కావాల్సిన కంది కంది ఎన్ని ఎకరాలు వేస్తావు? కంది ఎన్ని ఎకరాలు వేస్తావు?
నీళ్ళు లేకుంటే
నీళ్ళు లేకపోతే ఏం రావు.
కాలం కష్టం కాదు, గుంటూరు కానీ.
ఆ, ఏమి కాదు, పూత రాలనే రాలదు, పూత రాలనే రాలేదు. ఇంతవరకు తెచ్చుకుని మనం రాలనే రాలేదు. ఇక కంప్లీట్గా నీకు అంటే డ్రై ఏది వర్షాలు పడలేదంటే ఇక కాలంతో పాటు మనం ఏం చేయలేని పరిస్థితి.
అది వేరే మళ్ళా.
అట్లా మూమెంట్ ఇక్కడ ఇక్కడ.